శ్రీ వెంకటాద్రి నిలయ కమలాకాముక పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఏప్రిల్ నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్రమాసం ఆదివారం ఉన్నది. ఈరోజు తిథి త్రయోదశి, నక్షత్రం ఉత్తర, సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు ఉన్నది. ఈరోజు అన్ని శుభ కార్యక్రమాలకు అనుకూలమైనటువంటిదిగా శుభప్రదంగా ఉన్నది. ఈరోజు దేవతా ప్రతిష్టలకు, వివాహములకు, గృహప్రవేశములకు, గృహారంభములకు, అదేవిధంగా గర్భధానములకు, అన్ని శుభకార్యములకు కూడాను ఈరోజు మిథున లగ్నం ఉదయం పది గంటల యాభై రెండు నిమిషాలకు మహోన్నతంగా ఉన్నది. మరి ఈరోజు ఆదివారం కాబట్టి ఆదివారానికి అధిపతి సూర్య భగవానుడే. నక్షత్ర గ్రహతారాణం అధిపో విశ్వవావన, నక్షత్రాలకు గ్రహాలకు అధిపతి సూర్య భగవానుడు. చీకటిని తొలగించి అంధకారాన్ని లేకుండా చేసి వెలుగును నింపేటువంటి వాడు. ఒక గింజ మొలకెత్తాలన్నా, మానవుడు వృద్ధి చెందాలన్నా, మానవుడు వృద్ధి చెంది వృద్ధాప్యాన్ని పొందాలన్నా, మన శరీరంలో రక్తం అనేటువంటిది ఎరుపు రంగులోకి రావాలన్నా, చెట్టులో ఉండేటువంటి ఆ పత్రహరితం ఆకుపచ్చ రంగులోకి రావాలన్నా, ఆ ధాన్యానికి గింజ ఏర్పడాలన్నా, దానికి రుచి రావాలన్నా సూర్య భగవానుడే మూలమైనటువంటి వాడు. అన్ని గ్రహాలకు వెలుగునిచ్చేటువంటి దేదీప్యమానమైనటువంటి అగ్ని భాండాగారమే ఈ సూర్య భగవానుడు. అటువంటి సూర్య భగవానుడు మనకు కటాక్షాన్ని ఇవ్వాలంటే జన్మనిచ్చిన తండ్రి గారి పాదాలకు నమస్కరించడం వలన, మరి తండ్రి లేనటువంటి వారు చిత్రపటానికైనా నమస్కరించడం వలన రవిగ్రహం యొక్క ఫలి శుభ ఫలితాలు ఉంటాయి. ఈ రవి అనుకూలిస్తే రాజకీయ యోగం సిద్ధిస్తుంది. ఒక మంత్రి కావాలన్నా, రాజకీయ యోగం రావాలన్నా ఈ సూర్య భగవానుని కటాక్షం కావాలి. ఈ సూర్యుడు ఎవరు అంటే మన ఇంటిలో ఉన్నటువంటి తండ్రి గారే. అయ్యో, సూర్యలోకంలో ఉండే సూర్యుడిని మనం చేరుకోలేము కదా. ఆ సూర్యునిలో ఉండేటువంటి తేజస్సు ఆ తండ్రిలో ఉంటుంది. ఎవరైతే తండ్రిని గౌరవిస్తారో, తండ్రి కోరినటువంటి భోజనాన్ని ఇస్తారో, తండ్రి కోరి కోరిన కోరికను మెప్పించి ఆనందాన్ని, అదేవిధంగా తండ్రికి సుఖాన్ని కలిగిస్తారో అటువంటి వారికి రవిగ్రహం యొక్క అనుకూల ఫలితాలు కలుగుతాయి. మరి పన్నెండు రాసుల వారు కూడాను సూర్య జపం చేయడం వలన శుభ ఫలితాలు ఉంటాయి. ఆరు వేల సార్లు జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపజ్ఞం ప్రణతోస్మి దువాక్ దివాకరం. శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః. భాస్కరాయ నమః, దివాకరాయ నమః, ప్రభాకరాయ నమః, రవయే నమః, తపనాయ నమః. శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః.
సూర్యునికి ఎదురుగా నిలబడి నమస్కారాలు చేయడం వలన సూర్యుడు ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, ఉద్యోగాన్ని, మనం కోరిన కోరికలన్నింటినీ ఇస్తాడు. కనపడే దైవమే సూర్య భగవానుడు. Moving God is who rises in the east. సూర్యుడిని మనం సేవిద్దాం, ఆ సకల ఐశ్వర్యాలను పొందుదాం. మరి ఇక ఈనాటి రాశి ఫలితాలలో మేషరాశి. ఈ రాశి వారికి విందు వినోదాలుంటాయి. కోరినటువంటి విధంగా మంచి ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని పొందుతారు. అందరితో సఖ్యతగా కలిమిడిగా ఈరోజు ఆనందాన్ని పొందుతారు. తదుపరి వృషభ రాశి. ఈ రాశి వారంతా కూడాను కోపాన్ని కలిగి ఉంటారు. ఈ రోజంతా కోపాన్ని కాస్త తగ్గి శాంతంగా ఉండడం వలన, అందరితో సఖ్యతగా కలిమిడిగా ఉండడం వలన అందరిలో మంచి పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు దక్కుతాయి. తదుపరి మిథున రాశి. ఈ రాశి వారికి సంఘంలో గౌరవం ఉంటుంది. విశేషమైనటువంటి గొప్ప హుందా కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. తదుపరి కర్కాటక రాశి. ఈ రాశి వారికి కొన్ని మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అన్నింటా కొన్ని అపజయాలు ఏర్పడే అవకాశం ఉన్నది. కావున మీరు శాంతంగా ఉండడం వలన పనులు చక్కబడతాయి. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వారు ఈరోజు విందు వినోదాల్లో పాల్గొంటారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి దూర బంధువుల కలయిక ఏర్పడుతుంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి సొంత బంధువులతోనే మంచి ఇన్విటేషన్స్ అందుతాయి. ఈరోజు మహోన్నతమైనటువంటి విధంగా ఉంటుంది ఈ రాశి వారికి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు విందు వినోదాలుంటాయి. తదుపరి ధనురాశి. ధనురాశి వారికి విజయం ఉంటుంది, అన్నింటా లాభాలుంటాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారు మిశ్రమ ఫలితాలను పొందుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి విందు వినోదాలుంటాయి, జయం కలుగుతుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు అన్నింటా అనుకూల ఫలితాలు కలుగుతాయి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శుభోదయం.